శ్రీ గురుగో నమరే మన సనాతనమైన భారతీయ క్షేత్రాల్లో అత్యంత రాజకీయ ఆశీర్వాదం చేసి

కార్తీక పౌర్ణమి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈ కార్తీక పౌర్ణమి రోజు మా నిజామాబాద్ లో బాల్కొండ నియోజకవర్గంలో భీమ్గల్ మండలంలో లింబాద్రి నరసింహస్వామి ఆ దేవుడు కొండ మీద ఉంటాడు అత్యంత పవర్ఫుల్ దేవుడు ఇక్కడ చానా పెద్ద ఎత్తున ఉత్సవం జరుగుతుంది ఇక్కడికి రావడం జరిగింది వాస్తవానికి అయితే అది లింబాద్రి కాదు నింబాద్రి నిమ్మ మొత్తం కూడా వేప చెట్లు ఉన్నాయని చెప్పి నింబాద్రి అంటారు రాను రాను లింబాద్రి అని చాలా మహిమగల దేవుడు అని చెప్పి అందరం కూడా ఇక్కడికి వస్తాం మరి ఈ దేవుడు వల్ల నిజామాబాద్ జిల్లా ప్రజలు అదేవిధంగా తెలంగాణ ప్రజలు అందరూ బాగుండాలని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరి ఇక్కడి నుంచి అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు ఈ మండలానికి సంబంధించి అన్న మహేష్ కుమార్ గౌడన్న గారు ఉన్నారు అట్లనే ఒక ముగ్గురు రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ చైర్మన్లు ఇక్కడ నియోజకవర్గం నుంచి ఉన్నారు మరి మొత్తం ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైనా పక్కన పెట్టి పెడితే రూలింగ్ పార్టీ అంతా నడుస్తా ఉంది అయినప్పటికీ రైతులు కష్టాల్లో ఉంటే కనీసం పట్టించుకోని పరిస్థితి ఉంది మొక్కలు ఎనభై శాతం దళారులు కొన్న తర్వాత ఇప్పుడు మెల్లగా కాంటాలు తెసేటటువంటి పనిలో ప్రభుత్వం ఉన్నది ఇది చాలా దారుణం అన్యాయం అదే విధంగా మొత్తం తడిసిపోయినటువంటి వరి కూడా ఇంకా కూడా కొంటలేరు కొంటమని మాటిస్తలేరు మొన్న మేము ఎంచా బోధం దగ్గరికి పోయి వచ్చినాక కలెక్టర్ గారు పోయి విజిట్ చేసినట్టు తెలిసింది మరి కలెక్టర్ గారు అన్ని చోట్లకు విజిట్ చేయాలి ఖచ్చితంగా తడిసిన ధాన్యం కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను దాంతో పాటు మరి అనేకమైనటువంటి ఇక్కడ ఏవైతే చెక్ డ్యామ్స్ ఇదివరకు కట్టినామో కొంత అక్కడక్కడ డిస్టర్బెన్స్ అయ్యి చెక్ డ్యామ్లు కూలిపోయి చాలా పంట పొలాలు మునినై బాల్కొండ నియోజకవర్గంలో అని చెప్తున్నారు దానికోసం దానికి సంబంధించి పంట నష్టం ఇస్తామని ఇంతవరకు కూడా ప్రభుత్వం వస్తలేదు ఒక పక్క ప్రభుత్వం వస్తలేదు ఇంకొక పక్క ప్రతిపక్షాల ప్రభుత్వాలను నిలదీస్తలేదు సో నేను ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా డిమాండ్ చేస్తున్నా మీరు ముంపు గురైనటువంటి ఆ గ్రామాలకు వెళ్ళాలి ప్రభుత్వాన్ని నిలదీయాలి అక్కడ ఉండేటటువంటి పంటలకు నష్టపరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి లింబాద్రి గుట్టకు సంబంధించి మరి ఇదివరకు కేసీఆర్ గారు నరసింహ స్వామి భక్తుడు కాబట్టి ఆయన ఒక ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి డెవలప్ చేసిండ్రు ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు మిగిలిపోయినాయి ఉదాహరణకు మా ఆడబిడ్డలకు పైన చేంజింగ్ రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇటువంటి వసతులు లేవు వాటిని చేయాలి పైగా ఎవరైతే వంశ ఇక్కడ అర్చక స్వాములు ఉన్నారో వాళ్ళందరికీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ కింద ఉంది అది కూడా పూర్తి కాలేదు ఇంకొక ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే పూర్తి అవుతుంది సో మహేష్ కుమార్ అన్న గారు మరి దీని మీద ఈ ఆలయం మీద మన మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని వసతులు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము థ్యాంక్ యూ జై తెలంగాణ